హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ సౌండ్ ఏంటా అనుకో అనుకోకండి, మా ఊర్లో పెద్ద వర్షం పడుతుంది. నాకైతే ఇంకా స్టోరీ చెప్పాలనిపించింది, అందుకే కంటిన్యూ చేస్తున్నా. గాలిలో తేలిపోతున్నట్టుంది. నిజంగానే గాలిలో తేలిపోతున్నాను. ఆకాశం అంచులు దాటేస్తూ శూన్యంలో కూడా ఒక రహదారిని ఏర్పరుచుకుంటూ మేఘాల పల్లకిపై విహంగయాత్ర. నా మొదటి విమాన ప్రయాణం అది చిరంజీవి గారితో కలిసి. నేల మీదకొచ్చాను. అత్తిలి కాలేజీలో మళ్ళీ నన్ను పాతాళంలోకి తొక్కడానికి నేల మీదకు లాగారు. నేను లాగే లోపల పసుగుతూ స్టూడెంట్ని సబ్జెక్ట్లో వెనకబడేలా చేస్తూ కాలేజీ ప్రతిష్టను భంగపరిచేలా ప్రవర్తిస్తున్నానంటూ నా మీద అభియోగం. స్టాఫ్ అంతా కలిసి రెగ్యులర్గా కలిసి వచ్చే కమిటీ మెంబర్స్ అందరినీ కలిసి ఉద్యోగమో సినిమానో తేల్చుకోమని నన్ను నిలబెట్టారు. అందరి ఎదుట దోషిలా నిలబెట్టారు. నేను నిశ్శబ్దంగా నిలబడ్డాను నేల మీద. కుసంస్కారపు కుతంత్రపు కమిటీల రాజకీయ కుత్సిరంబైన ఆ మూకని చూస్తే నాకు నవ్వొచ్చింది. ఎదిగితే సంబరపడే వాళ్ళకన్నా కాలు పట్టి వెనక్కి లాగేవారి సంఖ్య ఎక్కువేనని అర్థమయింది. నిజంగానే నాకు నవ్వొచ్చింది. ఆ స్థితి ప్రజ్ఞత కాదు, స్థితిని ఆకళింపు చేసుకోగలిగిన అనుభవం స్థితి ప్రజ్ఞత. నాకు జంధ్యాల గారు గుర్తొచ్చారు. నన్ను చిరంజీవి గారికి పరిచయం చేసిన వారి ఔదార్యం గుర్తొచ్చింది. నన్ను విమానం ఎక్కించి చెన్నైలోని వారి ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం పెట్టిన చిరంజీవి గారి నమస్కారం గుర్తొచ్చింది. ఇక్కడ వీరందరి కుసంస్కారం ఒళ్ళు విరుచుకుని కనిపిస్తోంది, రొమ్ము విరుచుకుని దూషిస్తోంది. ఆవేశానికి పోలేదు, సభ్యత అడ్డొచ్చింది, సంయమనంగా ఉండాల్సిన అవసరమూ వచ్చింది. అప్పుడొచ్చాడు ఒక ఆయన, పెద్దాయన, కమిటీలో కంచు కంఠంతో మాట్లాడగలిగిన మంచు మనిషి. సినిమాల్లో నటించడానికి వెళ్తూ మాట్లాడితే మెడికల్ లీవ్ అంటాడు, ఆ లీవ్ అంటాడు, ఈ లీవ్ అంటాడు అని క్లాసులకు అటెండ్ కావడం లేదు అన్నారు. ఆయన వెంటనే క్లర్క్ని పిలిచారు. బ్రహ్మానందం చెప్పే సబ్జెక్టు తాలూకా రిజిస్టర్ తీసుకురమ్మన్నారు. క్లర్క్ తెచ్చాడు. ఆయన నా స్టూడెంట్కి నా సబ్జెక్ట్లో వచ్చిన మార్కులు పరిశీలిస్తున్నారు. నేను అలాగే నిలబడ్డాను నిశ్శబ్దంగా. ఆయన తలెత్తారు. అందరూ నాకు జరగబోయే అవమానాన్ని, నాకివ్వబోయే పనిష్మెంట్ని రకరకాలుగా ఊహించుకుంటున్నారని నాకు తెలుసు. నెగిటివ్గా వైబ్రేషన్ని, పాజిటివ్గా ఎనర్జీని తట్టుకోవాల్సిన సమయం. నా సబ్జెక్ట్లో ఎవ్రీ ఇయర్ నైంటీ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన వాళ్లే తప్ప ఫెయిల్ అయిన వాళ్ళు లేరు. ఇప్పుడేమిటి ఇబ్బంది మీకు అన్నారు. అంతా అవాక్కయ్యారు. మన కాలేజీ నుంచి ఒక లెక్చరర్ సినిమాలలోకి వెళ్ళి బ్రహ్మానందమైన పేరు తెచ్చుకుంటే అది మన కాలేజీకి గర్వకారణం కాదా? అతని మీద యాక్షన్ తీసుకోవడం ఏమిటి? అతని సబ్జెక్ట్లో రిజల్ట్ బాగున్నప్పుడు, అతను కాండక్ట్ క్లీన్గా ఉన్నప్పుడు యాక్షన్ ఎలా తీసుకుంటాం? సినిమా అవకాశం వచ్చినప్పుడల్లా అతడు అడిగినన్ని రోజులు లీవ్స్ ఇచ్చి మన కాలేజీ ప్రతిష్టని పెంచుకుందాం అని చెప్పేసరికి అందరూ తెల్లబోయారు. ఆ తర్వాత అందరూ బయటకు వెళ్ళిపోయారు. నేను అలాగే నిలబడి ఉన్నాను నిశ్శబ్దంగా. శబ్దం రాజ్యాలేలుతుంది. శబ్దం యుద్ధాలు పుట్టిస్తుంది. మౌనం శాంతి కపోతంలా ఆకాశానికి రెక్కలార్చుకుంటూ ఎగురుతుంది. అక్కడదే జరిగింది. ధర్మం ఉన్న చోట అధర్మం శాసనాలు రావు. ధర్మం నిలబడని చోటకు ఇటువంటి అభియోగాలు రావు అని ఆ ధర్మారావు గారు నిరూపించారు. ఆయనెవరు? ఎవరు పంపించాడు? వాడే వైకుంఠంబులో నగరిలో ఆ మూల సౌధంబులలో సిరికింజప్పక పరుగు పరుగున వచ్చినవాడు, గజేంద్రుడికి మోక్షమిచ్చినవాడు, గగన గవాక్షంబు నుండి తొంగి చూసి రక్ష రక్షయన ప్రార్థన వినగా ధర్మాన్ని తన ప్రతినిధిగా పంపించిన కరుణాపయోనిధి, నా పాలిటి పెన్నిధి. తరువాయి భాగం మళ్ళీ వస్తుంది friends. Thank you for watching.